ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో బుధవారం ఉదయం ప్రారంభమైన అఖండ భజన కార్యక్రమం గురువారం ఉదయంతో ముగిసింది. సాధు సజ్జన భజన మండలి ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని ఈ భజన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బాసెట్టి భాస్కర్ మాట్లాడుతూ గత 19 సంవత్సరాల నుంచి సాధు సజ్జన భజన మండలి ఆధ్వర్యంలో 24 గంటలు తొలి ఏకాదశి రోజున భజన కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గోపాలస్వామి, గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా గత 19 సంవత్సరాలుగా అఖండ భజన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరియు పాడి పంటలు పండాలని, కరువు కాటకాలు పోవాలని ఆ అమ్మవారిని వేడుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో చందుర్తి భజన కళాకారులు మరియు vemulawada మంటప హనుమాన్ భజన మండలి, సిరిసిల్ల శివసేన భజన మండలి మరియు చుట్టుపక్కల వివిధ గ్రామాల కళాకారులు పాల్గొనడం జరిగింది.
తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని గత 19 సంవత్సరాలుగా రైతాంగానికి సమృద్ధిగా వర్షాలు పడాలని, పాడి పంటలు చల్లగా ఉండాలని, మండల ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలన్నటువంటి ఉద్దేశంతో 19 సంవత్సరాల కింద ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని 24 గంటల భజన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అట్టి నిర్విఘ్నమైనటువంటి భజన కార్యక్రమం ప్రతి సంవత్సరం 19 సంవత్సరాల నుంచి కూడా చేస్తూ ఉన్నాం. మరి ఈ సంవత్సరం కూడా చందుర్తి మండల కేంద్రంలో నిన్నటి రోజున 10 గంటలకు మరి అఖండ భజన కార్యక్రమాన్ని మరి అతిథులందరి యొక్క సమక్షంలో ప్రారంభించి ఈ రోజు 10 గంటల వరకు మరి అఖండ భజన కార్యక్రమం ముగించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి వివిధ గ్రామాలు vemulawada, సిరిసిల్ల మరియు చాలా మంది కళాకారులు వచ్చి కూడా 24 గంటల భజన కార్యక్రమంలో పాల్గొని మరి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి తోడ్పాటు అందించడం.
ఒక చిన్న స్థాయి, అప్పుడు చిన్న temple ఉన్నప్పుడు ఉంది. పాపం మొగలాయశెట్టి గారు కూడా దీనికి పూర్తి స్థాయిలో దీన్ని చిన్న చిన్నగా పెంచుకోవడం జరిగింది. ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. అందరూ సహాయ సహకారాలతోని ఈ యొక్క మా చందుర్తి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఒక 100-150 మంది అందరూ మనిషికి ఒక 2000 రూపాయలు ఇచ్చడంతో ఇలా ఈ గుడులు కూడా మా చందుర్తి గ్రామంలో కళకళలాడుతున్నాయి. వాళ్ళందరి సహాయ సహకారాలతోని వారందరికీ కూడా నిజంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే అడగగానే అప్పుడు మనిషికి 2000 3000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలా ఈ స్థాయిలో జరుగుతుంది అంటే ఇలా వాళ్ళందరూ కావచ్చు, ఇలా కొంతమంది ఇక్కడ లేకపోవచ్చు, వారిని కూడా నేను కూడా వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నా.
ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క మనకు పంటలు పండాలని, రైతులు బాగుండాలని, ఈ వ్యాపారాలు జరగాలని, అన్ని రకాలల్లో అన్ని రంగాలల్లో కూడా మంచిగా ఉండాలని ఇవాళ మన గౌరవనీయులైన మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతులకు ఒక్క 10,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఇవాళ రుణమాఫీ 3 గంటలకు చేస్తుండు. అదేవిధంగా గతంలో వచ్చే ఆగస్టు లోపు 2 లక్షల రూపాయలు కూడా చేస్తాడని సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది.